మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తుని పరిశుద్ధ నామములో మీ అందరికీ నా యొక్క శుభాభివందనము తెలియచేయుచున్నాను. Praise the Lord. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని బహుగా దీవించును గాక. ఈ రోజు మన దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం, ఈ లోక మర్యాదను అనుసరింపక దేవుని చిత్తమును పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మన నూతనమగునట్లు రూపాంతరం పొందుడి. ఈ కొద్ది మాటలను దేవుడు బహుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వర్లారా, ఈ వాక్యాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమనగా, ఈ లోక మర్యాదను, ఆచారాలను మనము విడిచిపెట్టి దేవుని వైపు చూసి మనం ఆరాధిస్తున్న దేవుడు జీవము గల దేవుడు గనక దేవుని వైపు మనం తిరిగి రూపాంతరం పొందినట్లయితే నీ ఆశీర్వాదం నీ కళ్ళ ముందర ఉంది. ప్రభునందు ప్రియమైన వారు, ఆశీర్వాదం కోసం వెతకాల్సిన అవసరం లేదు. ఒకసారి మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని యేసయ్య బిడ్డలను చెప్పుకుంటూనే మరలా నువ్వు లోకం వైపు వెళితే దేవుడు పరిశుద్ధాత్మ శక్తి మీరు దుఃఖపరిచిన వారుగా అవుతున్నారు కనుక దేవుని వైపు తిరిగి లోకాచారాలు పాటించకుండా దేవుని నమ్మిక ఉంచి దేవుని నమ్మకంగా జీవిద్దాం. దేవుడి ఆశీర్వాదం పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. Praise the Lord.